వట్నంపల్లి వెనకే పోయా.
అదే వట్టంపల్లి,
ఇది వరపం.
వరప్పం.
ఈ హైవేలో కలుస్తుందా, చెన్నై హైవేలోకి ఒక ఐదు కిలోమీటర్లు ఏడు. పది చెప్తా, బస్ స్టాప్ ఒకటి వస్తుంది ఈడ. ఇది ఇదే లైబ్రరీ.
Hello guys, this your Ride with Shiva. Present అయితే మనము అరప్పం అనే ఊరు దగ్గర ఉన్నాము. ఇది వచ్చేసి కృష్ణగిరి టు చెన్నై వెళ్ళే హైవే దగ్గరలో. ఇక్కడైతే ఒక సంతలాగా జరుగుతుంది. సో ఒకసారి చూపిస్తా చూడు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం ఇక్కడే వంట అంతా చేస్తారు. మొత్తం ఒక పొటేలు కొట్టేసి మొత్తం సంతలో అట్లే భోజనాలు ఇక్కడే చేసినట్టు.
కారం నీకు ఎంత కావాలో కారం అంత, పసుపు నీ ఇష్టం వచ్చి.
మొత్తం అదే
ఇది ఈ పెద్ద గిన్నె మంది ఒకటి కాలు
బోటియా ఇదే
అంతే. అట్లా చేసి మొత్తం ఫ్రై చేసి ఒక ఐదు నిమిషాలు వదిలేసి ఇచ్చేస్తారు మనకి. పక్క నాటి ఒకసారి టేస్ట్
అది తీసేయంటే. సో సో ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం చేసి ఈ సంతలో అమ్ముతుంటారు. మనకి ఆర్డర్ ఇచ్చినామంటే ఆర్డర్ చేసిస్తారు వాళ్ళే. ఇక్కడ ఫ్రెష్గా అప్పటికప్పుడు మటన్ కొట్టి ఆ మటన్ని అక్కడ వెళ్తాం పదండి. ఆ బాండ్లీలో అయితే వేస్తారు. బాండ్లీలో వేసి మొత్తం నాటి స్టైల్లో చేస్తారు ఇక్కడ. సో ఇది వచ్చేసి అరప్పం ఊరి పేరు, అక్కడ ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఇట్లా మొత్తం నాటి స్టైలే. ఏది మసాలాలంతా నాటి స్టైల్ మసాలాలే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మసాలాలంతా నాటి స్టైల్వే వాడుతుంటారు. ఇక్కడే వాళ్ళే చేసిస్తారు. మనం ఆర్డర్ ఇచ్చేసినామంటే చాలు, చేసి మన ఇక్కడే తినచ్చు, లేకపోతే మళ్ళీ బయటకి ఎక్కడైనా తీసుకెళ్ళచ్చు. Hi guys, this is your Ride with Shiva. Present అయితే మనము తమిళనాడులో ఉన్నాము. తమిళనాడులో ఎక్కడంటే కృష్ణగిరి దగ్గర దగ్గర వట్నంపల్లి దగ్గర ఇది యాక్చువల్గా. సో ఇది వచ్చేసి కృష్ణగిరి టు చెన్నై హైవే. ఇక్కడ సంతలాగా చేస్తుంటారు. ఈ సంతలో ఇట్లా టెంట్లు వేసుకొనేసి మొత్తం నాన్ వెజ్ చేస్తుంటారు. ఒక ఒకటేమి ఒకటి రెండు హోటళ్ళు కొట్టేసి వాటిని నాటి స్టైల్లో చేస్తుంటారు మొత్తము. సో అక్కడికైతే వచ్చాము. ఇక్కడ చూడండి, ఇదే సంత అయితే ఇక్కడ.
పోయి వండుకున్నట్లు అప్పుడు అట్లా పొగ కింద
అదే
ఎట్లా లేస్తుంది.
మొత్తం
ఏం లేదు, పచ్చి మటన్ అన్ని మిక్స్ చేసి నీళ్ళు వేసి అడుగుడుకు పెట్టేసేది అంతే. దీనిలో ఇప్పుడు వేసుకోవాలి మటన్ మసాలా. టమాటో చూడు అట్లా పిండేసి నీళ్ళు వేసి సరిపెట్టేసాను, ఏముండదు అంతే మసాలా. ఇలా టమాటో పెరిగి పిండేస్తారు, పిండేసి అట్లా వేసేది అంతే.
టమాటో అట్లా వేసేసి
అది అప్పుడు కారం చట్నీ.
టేస్ట్ చేయి నువ్వు.
కొంచెం కారం, కొంచెం.
ఇంకా కొంచెం. పర్ కేజీ ఎయిట్ హండ్రెడ్ అలా ఛార్జ్ చేస్తారు ఇట్లా నాటి మటన్ చేసి ఇవ్వడానికి. వీళ్ళు వచ్చేసి ఫ్రైడేస్ కుప్పం టు హొసూరు వేపన్పల్లి రూట్లో వెళ్తే కుందర్లపల్లి వస్తుంది. అక్కడైతే ఈ సంతలో ఇట్లా పెడుతుంటారు. అండ్ వెడ్నెస్డేస్ వచ్చేసి కృష్ణగిరి టు చెన్నై వెళ్ళే రూట్లో ఉరప్పం అనే ఊరు వస్తుంది. అక్కడ సంతలో అయితే ఇట్లా చేస్తుంటారు. సో ఎవరైనా ఇట్లా నాటి స్టైల్లో మటన్ తినాలి అనుకుంటే ఖచ్చితంగా వెళ్ళి ట్రై చేయండి ఒకసారి, బాగుంటుంది టేస్ట్ అయితే. మేమైతే తినేసి ఇంకా బయలుదేరేసినాము. ఇది పచ్చూరులో కొత్తగా బ్రిడ్జ్ అయితే కట్టినారు, అండర్ గ్రౌండ్ బ్రిడ్జ్. సో అందులో వాడే మసాలాలంతా మొత్తం నాటి స్టైల్లోనే ఉంటుంది. సో మేము పార్సల్ తీసుకొచ్చేసి ఒక మంచి లొకేషన్ చూసుకొని బాగా తినేసినాము. మా వాళ్ళు అయితే ఒక్క పీస్ కూడా మిగిలిలేదు, మొత్తం ఖాళీ చేసేసినారు. వీడియో ఎందుకు చేస్తున్నా అంటే ఇట్లా మన కుప్పం చుట్టుపక్కల ఇట్లా చాలా ప్లేసెస్ ఉన్నాయి లైక్ తినడానికి, ఎక్స్ప్లోర్ చేయడానికి, అవన్నీ చూపిస్తామనే కోసమే ఈ వీడియో అయితే చేసినాను. సో వెళ్ళండి, ట్రై చేయండి different different variety of food. ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. సో మిస్ చేయకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, Ridewithsiva. అట్లాగే ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్లో వెళ్ళి ఈ వీడియోకి ఒక లైక్ వేసేయండి. ఇన్స్టాగ్రామ్ కూడా Ridewithsiva and నమస్తే కుప్పంలో కూడా అప్డేట్ చేస్తుంటాను. So thank you guys.